ప్రియాత్మ స్వరూపులారా, ఇది Matha Ananthananda Amma odi కుటీరం, కామవరం గ్రామం, కర్నూలు జిల్లా. శ్రీమద్ భగవద్గీత నుండి ఒక్కో శ్లోకాన్ని ప్రస్తుత రాజకీయ సామాజిక పరిస్థితులకు అన్వయిస్తూ ధర్మాధర్మములను, ఆ ద్వంద్వాన్ని విడదీసుకునే సునిశ్చిత దృష్టిని సమాజం, హిందూ యోధులు అలవరుచుకునేందుకు ఒక ఉపకరణంగా ఈ వీడియోల మాలికని ధర్మధ్వజం బృందం అందిస్తున్నాం. ఆ వరుస దృశ్య మాలికలో ఇప్పుడు శ్రీమద్ భగవద్గీత ద్వితీయోధ్యాయం సాంఖ్యయోగం నుండి ఏడవ శ్లోక విశ్లేషణని మీతో పంచుకుంటాను నాయన, కొనసాగిస్తున్నాను. కార్పణ్య దోషోపహత స్వభావ పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యశ్రేయస్యా నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం శాధి మాం త్వాం ప్రపన్నం. అర్జునుడు కృష్ణుడితో అంటున్నాడు. ఇలా అంటున్నాడని సంజయుడు ధృతరాష్ట్రుడికి చెబుతున్నాడు. గీతా బోధకి అర్జునుడు ప్రత్యక్ష శ్రోత, సంజయుడు కూడా ప్రత్యక్షంగానే దర్శించాడు. దీన్ని గురించి నా చిన్నతనంలోనే ఒకసారి నా స్నేహితులతో వాదన వచ్చి, కృష్ణుడు తప్పుడు తప్పు అన్నాడు, నా విశ్వరూపాన్ని నువ్వు ఈ చర్మచక్షులతో చూడలేవు, నీకు దివ్యచక్షుల్నిస్తున్నాను అన్నాడు. మరి సంజయుడు ఎలా చూశాడు? అతడికి ఏవి దివ్యచక్షు ఇవ్వలేదు కదా. సంజయుడికి వ్యాసుడిచ్చాడు దివ్యచక్షు. అంతేకాదు, ఒకవేళ విశ్వరూపాన్ని చూసే చక్షువుని ఇవ్వకపోయినా, ఇక్కడ ఎంత సునిశ్చితమైనది విషయం అంటే, సూర్యుడిని డైరెక్ట్గా మనం ఇలా చూడలేం, ఏ దానికి తగిన కళ్ళద్దాలో పెట్టుకుంటే తప్ప, ఫోటోమెట్రిక్ లైట్ ఏవో పెట్టుకుంటే పెడితే తప్ప. కానీ సూర్యబింబం అద్దం మీద పడితే చూడలేం, కానీ నీళ్ళల్లో పడితే చూడగలం కదా. సంజయుడు చూసినటువంటి విశ్వరూప సందర్శనం అటువంటిది. ఫిలాసఫీ, అందున హిందూ ఫిలాసఫీలో ప్రతి ఒక్క టాపిక్ ఫిజిక్స్ని మీరి ఉంటుంది నాయన. Physics is a subset of Indian philosophy. కాబట్టి సైన్స్ మాది, హేతువాదం మాది అన్న దృష్టితో గీతని ఉపనిషత్తుల్ని సమీపించకండి, ఒక వినయపూరిత దృష్టితో సమీపించండి. ఇక్కడ ఎంత మానసిక విశ్లేషణ ఉందో చూడండి. తన మనసులో లోపల తనకి కూడా నిగూఢమేమో అనిపించేటంత ఒక ఫ్లోలో మాట్లాడుతుంటేనే మనసు లోపల నుంచి ఆమె